అందరికీ నమస్కారం. ఇప్పుడే సోదరుడు రఘు, మా మండల బోగోలు మండల అధ్యక్షుడు మాట్లాడటం జరిగింది. అక్రమంగా ఏ విధంగా కేసులు పెట్టారో ఆ వీడియోస్ కావలి నియోజకవర్గమే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా చూడటం జరిగింది. ఊళ్ళో గొడవ జరిగితే అక్కడ వైఎస్ఆర్సీపీ వారిని కొడితే వారు వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయితే మళ్ళీ హాస్పిటల్కి వచ్చి దాడి చేసి వారిని ఏ విధంగా కొట్టారో ఆ వీడియో అంతా కూడా ప్రతి ఒక్కరు చూశారు. కొట్టడమే కాకుండా మళ్ళీ కొట్టించుకున్న వాళ్ళ మీద, మా వాళ్ళ మీదే అక్రమంగా 307 అంటే దాంతో ఈక్వల్గా ఉండే కేసులు పెట్టి గత 20 రోజుల నుంచి కూడా సబ్ జైల్లో వారు ఉన్నారు. ఇటువంటి దారుణమైన పరిస్థితి ఈరోజు మనం గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. ఈ ప్రభుత్వంలో అభివృద్ధి మాట అటు ఉంచితే ఇటువంటి మటుకు బ్రహ్మాండంగా చేస్తా ఉన్నారు. ఈరోజు కావలి నియోజకవర్గంలో సోషల్ మీడియాలో ఉండే వారిని కావచ్చు, గ్రామాల్లో ఎవరైతే తెలుగుదేశంకి మద్దతు తెలపకుండా ఉన్నారో వాళ్ళందరి మీద కావచ్చు, అదేవిధంగా ఆఖరికి కుటుంబాల్లో కూడా కలహాలు పెట్టేదానికి కావచ్చు, ఈరోజు తెలుగుదేశం ప్రయత్నిస్తూ ఈ విధంగా కేసులు పెట్టడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. మా రఘు చెప్పినట్టు పైనుంచి చూస్తూ ఉంటాడు దేవుడు, టైము వస్తుంది ఎప్పుడో ఒకప్పుడు. ఆ భగవంతుడే వారికి ఎటువంటి శిక్ష అయ్యాలో తప్పకుండా చేస్తాడు. కాబట్టి ఈరోజు మేము ఒకటే చెబుతున్నాం, ఇటువంటి కార్యక్రమాలు మీరు పునరావృతం చేస్తే తప్పకుండా దానికి శాస్తి అయితే ఫ్యూచర్లో తప్పకుండా చవి చూస్తారు. అదేదో వీటి మీద చూపే శ్రద్ధ ఈరోజు కావలి నియోజకవర్గం అభివృద్ధి మీద చూపిస్తే బాగుంటుంది. అవన్నీ పక్కన పెట్టి ఈరోజు వాళ్ళు ఇటువంటి వాటిని ప్రోత్సహించడం కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు అనేక సమస్యలు ఉన్నాయి కావలి నియోజకవర్గంలో. ముఖ్యంగా రైతాంగం ఈరోజు ఏ విధంగా ఇబ్బంది పడుతుందో, సరైన విత్తనాలు సరఫరా చేయక గవర్నమెంటు రైతాంగం మొత్తం కూడా మోసపోయి చీపు రకం నాసి రకం విత్తనాలు కొని 4 నెలల్లో పంట కావాల్సింటే 2 నెలల్లో పంట వచ్చే విత్తనాలు ఇచ్చి దిగుబడి 50 బస్తాలు కావాల్సింది ఈరోజు 20 బస్తాలు వచ్చే పరిస్థితి చూస్తా ఉన్నాం. అదేవిధంగా రైతాంగానికి ఎరువు అందలేదు, ఆర్బీకే సెంటర్స్ సరిగ్గా యూజ్ చేసుకోలేదు, అదేవిధంగా కొనుగోలు కేంద్రాలు ఈరోజు లేకుండా చేసి రైతాంగంకి గిట్టుబాటు ధర కూడా ఈ ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా 22,000 రూపాయలు స్పాట్లో కొనుక్కొని వెళ్ళిపోయేది. ఈరోజు 18,000కి ఇస్తామన్నా కూడా కొనేవాళ్ళు లేక ఇటు నష్టం. ఈరోజు రైతాంగం ఏ విధంగా అల్లాడిపోతున్నారో అటువంటి వాటి మీద దృష్టి పెట్టాలని మేము చెప్తున్నాం. అటువంటి మంచి పనులు చేయాలని మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా తీర ప్రాంతంలో మేము అధికారంలో ఉండగా తీర ప్రాంతంలో మనకి రామాయపట్నం పోర్టు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం జరిగింది. ఫిషింగ్ హార్బర్, జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్ చేయడం జరిగింది. దానికి అనుబంధంగా కొన్ని పరిశ్రమలు కావాలని మేము అడిగాము. ఆ పరిశ్రమలకు కూడా ప్రపోజల్స్ అంతా పెట్టున్నారు. దానికి ల్యాండ్ అక్విజిషన్ చేయాలంటే అప్పుడు 30 లక్షలకి ప్రపోజల్ పెడుతుంటే మేము 30 కాదు ఇంకా ఎక్కువ ఇస్తే బాగుంటుందని జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేశాం. అదేవిధంగా తెలుగుదేశం నాయకులు ఎలక్షన్స్కి ముందు మేము అధికారంలోకి వస్తే 50 లక్షలు ఇప్పిస్తాము, 40 లక్షలు ఇప్పిస్తామని ఈరోజు ఎమ్మెల్యే గారు ఆనాడు వాగ్దానం చేయడం జరిగింది. ఈరోజు చూస్తే వాళ్ళ పొట్ట కట్టుతూ ఉన్నారు. ఆ తీర ప్రాంతంలో ఉన్న రైతాంగం యొక్క పొట్ట కొట్టే విధంగా 11 లక్షలు 16 లక్షలు మేము ఇస్తామని ఈరోజు చెబుతూ బలవంతంగా భూసేకరణ చేయాలంటే అక్కడ మత్స్యకార గ్రామాలు కావచ్చు, అదేవిధంగా తీర ప్రాంతంలో ఉన్న కొన్ని గ్రామాలు ఆనమడుగు, సరాపాలెం ఇటువంటి గ్రామాలు కావచ్చు, చెన్నైపాలెం ఇటువంటి గ్రామాలు కావచ్చు, అంతా కూడా వ్యతిరేకించి మా ప్రాణాలు పోయినా సరే మేము ఇచ్చేది లేదు అని తెగ చెప్పడం నిజంగా ఈరోజు ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత ఏ విధంగా ఉందో అర్థమవుతా ఉంది. కాబట్టి మేము చెప్పేది నియోజకవర్గ అభివృద్ధి కోసం, నియోజకవర్గ ప్రజలకు మంచి చేసే దానికోసం అటువంటి వాటికి కష్టపడండి, లేదా మీరు ఇటువంటి అరాచకాలు సృష్టించి అక్రమ కేసులు బనాయించి ఈరోజు మా వైఎస్ఆర్సీపీ నాయకుని ఇబ్బంది పెడితే దాని పరిహారం తప్పకుండా త్వరలో మీరు అనుభవిస్తారని కూడా తెలియజేస్తున్నాం. ఎవరిని కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అటు భగవంతుడే కాదు, మా నాయకుడు కూడా ఈరోజు మాకు అండగా చెప్తా ఉన్నాడు.
ఎవరిని వదలం, అక్రమ కేసులు పెడితే ఎవరైనా సరే తీసుకొచ్చి దోషులుగా నిలబెడతామని చెప్తున్నారు. తప్పకుండా అది చేసేదానికి మేము కూడా సంసిద్ధతగా ఉంటాము. ఎక్కడ కూడా భయపడేది లేదు. మీ కేసులు కావచ్చు, ఏమైనా చేసినా కూడా ఎవరు కూడా భయపడే పరిస్థితి ఏదైనా కూడా తెలియజేస్తాం. Thank you, thank you very much.
sir, అక్రమ కేసులు పెట్టించేవారు పెట్టేవారి పైన మీ పార్టీ పరంగా ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు అక్రమ కేసులు పెట్టే వారి మీద, పెట్టించే వారి మీద ఈరోజు అధికారాన్ని పెట్టి అధికారం ఉంది కదా అని వారు అక్రమంగా పెడుతున్నారు. దానికి మేము చెప్పాము కదా, ఎవరైతే అక్రమ కేసులు పెడుతున్నారో, అక్రమంగా పెట్టిస్తున్నారో వారిని దోషులుగా తప్పకుండా చట్టం ముందు నిలబెడతాం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, సప్త సముద్రాల అవతలనా కూడా తప్పకుండా తీసుకొచ్చి నిలబెడతామని. అది తప్పకుండా జరుగుద్ది. అదేవిధంగా భగవంతుడు కూడా గమ్ముగా చూస్తూ ఉండడు, తప్పకుండా వారికి పనిష్మెంట్ ఇస్తాడని తెలియజేస్తాను.
ఈరోజు బోగోలు మండలం ఏనుగులబావు పంచాయతీ కోళ్ళదిన్నె గ్రామానికి చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు గత 20 రోజులుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి
నీ చెయ్యి వెనక్కి అనుకో.
పాలనకి నిదర్శనంగా వారిపై దాడి చేసి వారిపైన అక్రమంగా కేసు పెట్టిన సందర్భంగా గత 20 రోజులుగా సబ్ జైల్లో ఉండటం, వారిని పరామర్శించేదానికి గాను మా ప్రియతమ నాయకులు కావలి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ప్రతాప్ కుమార్ రెడ్డి గారితో మేము కలిసి రావడం జరిగింది. ఎంత దారుణం అంటే కోళ్ళదిన్నె గ్రామంలో శ్రీనివాసులు రెడ్డి పైన కాపు కాసి తెలుగుదేశం పార్టీ గూండాలు దాడి చేయటం, తదనంతరం శ్రీనివాసులు రెడ్డిని తీసుకొని హాస్పిటల్కి చికిత్స నిమిత్తం వస్తే హాస్పిటల్లో మా వాళ్ళ మీద అట్ల రాజా, దోకి వెంకటేశ్వర్ల మీద దాడి చేసిన వీడియోలు క్లియర్గా కనిపిస్తుంటే వాళ్ళిద్దరితో పాటు పులి శ్రీహరిని కూడా కలిపి ముగ్గురు పైన కూడా హత్యాయత్నం కేసు నమోదు చేసి ఈరోజు జైలుకు పంపించడం జరిగింది. మేము ఈరోజు ఒకటే చెప్తున్నాం, న్యాయాన్యాయాలు ఎన్ని ఎలా ఉన్నా దేవుడు అనేవాడు ఒకడున్నాడు. ఈరోజు అన్యాయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన కేసు పెట్టి లోపలకు పంపించే ప్రక్రియలో ఎవరెవరైతే ఉన్నారో, ఈ పాపంలో ఎవరెవరైతే పాలు పంచుకున్నారో వీళ్ళందరికీ కూడా తగిన శాస్తి జరగద్ది. ఎందుకంటే ఒకవేళ ఈరోజు అధికార పార్టీ మాటలు విను, అధికార పార్టీ నాయకులకు లొంగు ఈరోజు అక్రమ కేసులు బనాయించవచ్చు. కానీ దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. ప్రతి ఒక్కరికి ఒక మనస్సాక్షి ఉంటుంది. ఆ మనస్సాక్షికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఎవరికైనా వస్తుంది. ఈరోజు ఇటువంటి దుర్మార్గాలు ఈరోజు మా వాళ్ళు బాధపడుతున్నారు అనేది బాధ ఒక పక్క ఉన్నా, ఈరోజు గ్రామాల్లోకి అడుగు పెట్టలేని పరిస్థితి మీకు రాబోతుంది, గుర్తుపెట్టుకోండి అని చెప్పి. ఇటువంటి కొనసాగితే, ఇదే విధంగా తప్పుడు కేసులు నమోదు చేస్తే ముందున్న ఇంకా రోజులు, ఆ రోజుల్లో కూడా ఇదే పునరావృతం అవుతుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.